Praise the lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఆరాధనా మినిస్ట్రీస్ వారి Grace of Life Telugu podcast channel వీక్షిస్తున్న దైవ బిడ్డలందరికీ కూడా మా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మరొక అంశంతో మీ ముందుకు రావడానికి దేవుడు నాకు కృప చూపించాడు. అదేమనగా, మరి మనకు తెలుసు యోసేపు జీవితం గురించి. యోసేపు మరి ఇస్సాకుకు వృద్ధాప్యమందు పుట్టినటువంటి ఒక అద్భుతమైనటువంటి కుమారుడు. అలానే యోసేపుకి తన తండ్రి మరి నిలువుటంగి ప్రేమతో కుట్టించినప్పుడు తన అన్నదమ్ములు తన మీద మరి అసూయ పడినట్లుగాను పగబెట్టుకున్నట్లుగాను మనం గమనిస్తూ ఉంటాం. ఆ మాటలు మరి గమనించినట్లయితే ఆదికాండం 37వ అధ్యాయం 4వ వచనంలో చూడగలము. అయితే యోసేపు కలలు కూడా కంటా ఉండేవాడు. అవి ఏ కలలు అంటే మరి అందరూ కనేటట్లుగా మరి నేను ఇట్లా ఎదగాలి, ఇట్లా ఉండాలి అట్లా కాదు, కానీ దైవికమైనటువంటి కల, భవిష్యత్తును గురించినటువంటి కల యోసేపుకున్నటువంటి ఒక దేవుడిచ్చినటువంటి ఒక అద్భుతమైనటువంటి కృపగా ఉంది ప్రియులారా. అయితే యోసేపు మరి కలలు తన సహోదరులతో చెప్పడం, సహోదరులకు యోసేపును చూడంగానే ఒక రకమైనటువంటి అసూయ, కోపం రావటం, యోసేపు మీద పగబెట్టుకుని యోసేపుతో మనస్పూర్వకంగా మింగిలవలేనటువంటి ఒక పరిస్థితి మరి అక్కడ కనబడతా ఉంది. అయితే ఒకరోజు మరి మందరం మేపుతున్న అన్నలు ఎక్కడున్నారో చూడమని వాళ్ళ నాన్నగారు పంపించినప్పుడు యోసేపు దోతాన్ దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ అన్నదమ్ములు తనని ఒక నీళ్లు లేని గుండలో పడేయటం, తర్వాత మరి ఇష్మాయేలుకు అమ్మేయటం, ఇష్మాయేలు తీసుకెళ్ళి పోతీఫరుకి తనని అమ్మడం, ఇవన్నీ కూడా జరుగుతాయి ప్రియులారా. అక్కడ కూడా పోతీఫరు ఇంట్లో నమ్మకంగా దేవునితో ఉంటూ తన పని చేసుకుంటున్నప్పుడు పోతీఫరు భార్య తనను శోధించడం, ఆ శోధనలో మరి ఆ శోధన నుండి కూడా మరి యోసేపు తప్పించుకున్నట్లుగా కూడా మనం చూస్తూ ఉంటాం. అలాగే తర్వాత మరి జైల్లోకి వెళ్ళడం, జైలు తర్వాత ఫరోకు ఒక అద్భుతమైన కల, మరి ఆ దేశాన్ని గూర్చి కానీ ఆ ప్రపంచాన్ని గూర్చినటువంటి కల, ఆ కలలో మరి ఆ ధాన్యాన్ని స్వీకరించి మరి వాటన్నిటిని కూడా జాగ్రత్తగా భద్రపరిచినప్పుడు మరి బానిస ఉన్నటువంటి యోసేపు జీవితంలో ఒక అద్భుతమైన మలుపును దేవుడు తిప్పుతాడు ప్రియులారా. అంటే అడుగడుగున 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 ఎన్నో శ్రమలు, ఎన్నో ఇబ్బందులు యోసేపుని ఇబ్బంది పెడుతూనే ఉన్నప్పటికి కూడా దేవుని కృప ఏనాడు కూడా యోసేపుని వదిలినట్లుగా మరి లేదు. అంటే నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, యోసేపు మరి శ్రమ పెట్టిన కొలది కూడా యోసేపు విస్తరించాడు ప్రియులారా. ఆశీర్వాదంలో విస్తరించాడు. ఆ శ్రమలు తట్టుకుంటూ వాటిని తాళుకుంటూ ముందుకు వెళ్తా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా తన జీవితంలో ఒక ఉన్నత స్థానానికి మరి దేవుడిని సాయంతో చేరాడు ప్రియులారా.
అంత మాత్రమే కాదు, తన కలకన్న తన అన్నదమ్ములు ఆ కరువులో తన దగ్గరకు వచ్చి సాగిలు పడినప్పుడు వారికి ధాన్యం ఇవ్వటం, తన కలలు కూడా నెరవేరటం మనం చూస్తూ ఉంటాం. అలాగే మరొక అంశాన్ని గమనించినట్లయితే నిర్గమకాండంలో కూడా ఇలాంటి పరిస్థితి ఒకటి మనకి కనబడుతూ ఉంటుంది. నిర్గమకాండం 1వ అధ్యాయం 2వ వచనములో ఇలా ఉంది: అయినను ఐగుప్తులు వారిని శ్రమ పెట్టిన కొలది వారు విస్తరించి ప్రబలిరి గనుక వారు ఇజ్రాయేలీయుల ఎడల అసహ్యపడిరి. అసలు శ్రమ పెట్టడానికి గల కారణం ఏంటని ఆలోచన చేస్తే ఇజ్రాయేలీల సంతతి ఐగుప్తు సంతతి కంటే కూడా బలంగాను బలిష్టంగాను విస్తారంగాను ఉండటం మరి ఆ యొక్క రాజు చూస్తాడు ప్రియులారా. అంత మాత్రం కాదు, యుద్ధం వచ్చినప్పుడు వాళ్ళు శత్రువులతో కలిసి మమ్ములను మా ప్రాంతాన్ని నాశనం చేస్తారేమోననేటువంటి భయంతో మరి ఆ యొక్క ఆలోచనతో వారిని చంపేయాలని లేదా వారి పని భారాన్ని పెంచాలనేటువంటి ఒక అద్భుతమైనటువంటి కుట్ర ఫరో చేస్తాడు ప్రియులారా. చూసారా దేవుని బిడ్డలారా, ఎంత భయంకరం దేవుని బిడ్డలపై సాతాను కుట్ర ఎంత ఎక్కువగా ఉంటుందో ఈ వచనాల ద్వారా మనకి అర్థమవుతుంది. ఇంకా చెప్పాలంటే ఇశ్రాయేలీయుల చేత చేయించుకున్న ప్రతి పని కూడా కఠినమైందంట. ఇశ్రాయేలీయుల చేత చేయించుకున్న ప్రతి పని కూడా కఠినమైనది. ఫరో కుట్ర ఎంతటితో ఆగలేదట. ఆగకుండా ఏం చేసిందంటే కాన్పు పీటల దగ్గర మగబిడ్డలను చంపమని, ఆడవారిని బ్రతకనీయమని చెప్పడం జరిగింది. ఈ మాటల ద్వారా మీకు ఒక విషయం చెప్పాలి. దేవుని బిడ్డల మీద ఆశీర్వాదం అభిషేకం ఉంటే సాతాను వాడిని ఎక్కువగా శ్రమ పడతాడని మనం గుర్తుపెట్టుకోవాలి. మనము శ్రమలు వస్తున్నాయి అంటే దేవుని బిడ్డగా మన బ్లెస్సింగ్స్ అండ్ అభిషేకం చూసి దుష్టుడు అసూయ పడుతున్నాడని కూడా అర్థం. అందుకే నీకు శ్రమ రాగానే దేవునికి కృతజ్ఞతలు చెప్పు, మనస్ఫూర్తిగా దేవుని స్తుతించు. ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించమని దేవుడు చెప్తున్నాడు కదా. నీ శ్రమలో దేవుని స్తుతి. నీ అంతటి నీవు పని చేయాలి అంటే నీవు చేయలేవు. నీవు కఠినమైన దాన్ని అసాధ్యమైన దానిని చేయాలి అంటే దేవుని కృప, ఆయన యొక్క దీవెన నీకు ఎప్పుడు కూడా ఉండాలి. అందుకే నీకు శ్రమ వచ్చే కొలది నీ ప్రార్థనలు, వాక్యంలో, విజ్ఞాపనలో, మరి అన్నీ దేవునితో సహవాసంలో, దేవుని పని చేసే విషయంలో విస్తరించు. నీ శ్రమను పట్టించుకోవద్దు. నీ పని దేవుని కొరకు ఏదుందో దాన్ని చేయటంలో నువ్వు విస్తరిస్తే అప్పుడు దేవుని పని కొరకు ఆయన కృపలో నువ్వు పరిగెత్తుతూ ఉంటే దేవుని బిడ్డలారా, మరి దేవుడు సాతాను వాడు ఏడవటం తప్ప మన పక్షంగా ఏమీ చేయలేడు. రెండోది, దేవుని బిడ్డలుగా మరి చురుకైన వారిగా మనం ఉండాలి. ఎందుకంటే బైబిల్ చెబుతుంది, అయ్యా మరి ఆ మంత్రసానులు అంటారు ఫరో రాజుతో, హెబ్రీ స్త్రీలు చాలా చురుకైన వాళ్ళయ్యా, మేము కాన్పేటల దగ్గరకు వెళ్ళేసరికి వారు ప్రసవించేశారు అని చెప్పి మరి ఆ మాట వాళ్ళు అబద్ధమైనప్పటికి కూడా ఆడతారు ప్రియులారా. ఆడినప్పుడు ఆ దేవుడు మంత్రసానులు దేవునికి భయపడినందున వారిని ఏం చేస్తాడంటే ఆయన వారికి వంశాభివృద్ధి కలుగజేస్తాడు, జనరేషన్స్ని పెంచుతాడు ప్రియ. అలాగే నిజంగానే హెబ్రీ స్త్రీలు కూడా చురుకైన వారుగా ఉండుంటారు. ఒకటి అర అవ్వకపోయినా మిగిలిన వారైనా చురుగ్గానే ఉండుంటారు కనుక నిజంగా దేవుని బిడ్డలు ఎప్పుడు కూడా చురుకైన వారుగా, బలమైన వారుగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మరి చూసినట్లయితే ఈ రాజు యోసేపుని ఎరగని క్రొత్త రాజు, ఈ ఐగుప్తు రాజ్యం అంతా కూడా ఒకప్పుడు యోసేపు పేరును తలచింది. అయితే ఈ రాజుకి కూడా ఇన్ఫర్మేషన్ ఉండొచ్చు, మరొక్కసారి వీళ్ళే మళ్ళా మా దేశాన్ని ఏలుబడి చేస్తారని ఒక భయం ఉండొచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా మరి యోసేపును మరి ఎరుగని కొత్త రాజు అని మరి నిర్గమకాండంలో రాయడం జరిగింది ప్రియుల. మరి చూసారా, మరి ఐగుప్తుల శ్రమ పెట్టే కొలది కూడా దేవుని బిడ్డలు విస్తరించడం. ఎందుకంటే అది అబ్రహాం ఆశీర్వాదం అండి. అబ్రహామునితో దేవుడు అంటాడు కదా, నీ సంతానమును నేను ఇసుక రేణువుల వలె ఆశీర్వదిస్తాను, నీ సంతానము నేను ఆకాశ నక్షత్రముల వలె చేస్తాను. ఇదిగో నీ సంతతి వారి తమ శత్రువుల యొక్క గవెనలను స్వతంత్రించుకుంటారు అనేటువంటి ఒక గొప్ప వాగ్దానాన్ని అబ్రహాముకి దేవుడిస్తాడు ప్రియులారా. అబ్రహాం మీద ఉన్నటువంటి ఆ కృప, అబ్రహాం మీద ఉన్నటువంటి ఆ అనాయింటింగ్, ఆ అభిషేకము మరి ఇస్సాకు ద్వారా మరి యాకోబు, ఏశావు, యాకోబు ద్వారా 12 గోత్రకర్తలు. ఆ 12 గోత్రకర్తలు యోసేపు తర్వాత మరి ఆ యొక్క మోషే వరకు ఇట్లా ఆ యొక్క జనరేషన్లో ఆశీర్వాదం వస్తూనే ఉంది. వంశపారపరమైనటువంటి ఒక ఆశీర్వాదాన్ని వారు చూస్తూనే ఉన్నారు. ఆ యొక్క ఆశీర్వాదాన్ని చూస్తున్నప్పుడల్లా శత్రువుకి, పక్క దేశ రాజులకు అసూయ పుడుతూనే ఉంది. అయినను దేవుడు వారిని విస్తరింప చేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నిజమే, ఈరోజు నీవు శ్రమల గుండా వెళ్తున్నావేమో, కన్నీటి గుండా వెళ్తున్నావేమో, ఇబ్బందుల గుండా వెళ్తున్నాము. అయ్యో నేను దేవుని నమ్ముకున్నాను, దేవుడే కావాలని నేను అనుకున్నాను, కానీ నేను ఇట్లా శ్రమల చేత, మనుషుల నిందల చేత అనేక రకాలుగా నేను నలపబడుతున్నాను ప్రభువా అని ఈరోజు నువ్వు అనుకుంటున్నట్లయితే, దేవునితో మాట్లాడుతున్నట్లయితే, దేవుడిస్తున్న వాగ్దానం ఈరోజు నువ్వు శ్రమ పెట్టబడిన కొలది కూడా నువ్వేం చేస్తావు అంటే విస్తరిస్తావు, ప్రబలతావు, బలిష్టంగా ఉంటావు. దాని ద్వారా శత్రువు నిన్ను చూసి అసూయపడతాడు. అసూయపడే లక్షణం సాతాను దేవుని బిడ్డలారా. ఒకవేళ ఎవరన్నా నీ ముందు ఎదుగుతుంటే, ఒకవేళ ఎవరైనా గొప్ప స్థితిలోకి నీకంటే వెనక పరిగెత్తుకొచ్చి ముందు గొప్ప స్థానంలోకి వెళ్ళిపోతుంటే అసూయపడద్దు. అది నీ లక్షణం కాదు, అది దేవుని యొక్క లక్షణం కానే కాదు, ఇది సాతాను లక్షణం. కాబట్టి అసూయను తట్టుకుని జయించే కృపీ ప్రభా. అలాగే వాళ్ళు ఆత్మీయతలు ఎదుగుతున్నా లేదా శారీరకమైన దీవెనల్లో, భౌతికపరమైన దీవెనల్లో ఎదుగుతున్నా, అయ్యా వారిని చూసి నేను అసూయ పడద్దు, కానీ వారిలో ఉన్న మంచిని చూసి నేను కూడా అది అలవర్చుకోవాలి అని ప్రభు దగ్గర ప్రార్థన చేసుకుని ఆ జయ జీవితం కలిగి ఉండాలని నేను కోరుకుంటాము. చూసారా, మరి గోధుమ గింజ భూమిలో పడి చస్తేనే అనేక రకమైన వెన్నులు ఇవ్వగలిగింది ప్రియుల. విత్తనం చేస్తేనే ఒక చెట్టుగా మారి అనేక ఫలాలు ఇస్తుంది. అలాగే ఒక క్రైస్తవుడిగా, ఒక భక్తిపరుడిగా నువ్వు లోకములో అన్ని విషయాల్లో చనిపోతేనే నీలో నుండి దైవికమైనటువంటి ఫలాలు, ఆత్మీయమైనటువంటి ఫలాలు మరి ప్రజలకు దొరుకుతాయి దేవుని బిడ్డలారా. అయ్యా అందరికీ దీవెనకరంగా నువ్వు మారుతావు. కాబట్టి శ్రమ పెట్టిన కొలది శ్రమలు వస్తున్నాయని చింతించొద్దు, కుమిలిపోవద్దు, కృంగిపోవద్దు. నిన్ను శ్రమ పెట్టే కొలది ఒకవేళ నీ యాజమాన్యం దగ్గర, లేదా నీ కుటుంబంలో, లేదా నీ సమాజంలో నీకు శ్రమలు ఎక్కువ అవుతున్న కొలది నువ్వు దేవుణ్ణి ఎక్కువగా ప్రార్థించు, దేవుణ్ణి ఎక్కువగా స్తుతించు, ఎక్కువగా దేవుణ్ణి ఆరాధన చేయి. ఆ శ్రమలు పట్టించుకోవద్దు. ఎందుకంటే పౌలు సీలలు మనకు గుర్తున్నారు కదా, చెరసాల్లో మరి బొండాలతో బిగించి కొట్టి అబ్బా ఎంతో ఇబ్బంది పెట్టినప్పటికి కూడా వాళ్ళు కీర్తనలు పాడుతూ స్తుతిస్తూ ఆరాధిస్తూ నీ చిత్తం ఏమైనదో అని కనిపెట్టినప్పుడు అద్భుతంగా చెరసాల నాయకుడు కుటుంబం రక్షింపబడ్డారు ప్రియులారా. నీ శ్రమల వల్ల కూడా ఏదో పాఠం ఎవరికో దేవుడు నేర్పుతున్నాడు, లేదా నీకే నేర్పిస్తాడు. కాబట్టి నీ శ్రమలను బట్టి నువ్వు ఇబ్బంది పడొద్దు, కానీ దేవుడు ఈ శ్రమలు నీకు ఇచ్చినందుకు సంతోషపడు. ఎందుకంటే ఎన్ని బంగారం ఎంత కొలిమిలో నలిగితే అంత మెరుస్తుంది ప్రియులారా. శుద్ధ సువర్ణంగా మారాలంటే మరి కొట్టబడాలి, మరి శిలశిల్పంగా మారాలంటే కొట్టబడాలి. అలాగే క్రైస్తవుడు ఒక చక్కటి ఆత్మీయుడు కావాలంటే మరి దేవుణ్ణి సంతోషపెట్టేవాడు, దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలంటే శ్రమలైనటువంటి ఈ మాటల ద్వారా నువ్వు కొట్టబడినప్పుడే నువ్వు ఆశీర్వాదాన్ని చూడగలుగుతావు. అది యాక్సెప్ట్ చేయడం కష్టమే, కానీ దాన్ని ఎంజాయ్ చేస్తూ ఉంటే దేవుడు ఆశీర్వదిస్తాడు. ఉట్టిగే చెప్పట్లేదండి, మా జీవితంలో కూడా ఎన్నో శ్రమల ద్వారా నలపబడ్డాం, ఎన్నో ఇరుకులు గుండా వెళ్ళాం, ఎన్నో కన్నీరు గుండా వెళ్ళాం. ఎక్కడికి ఏ ఏ ఏ సమస్య వచ్చినా ఆ సమస్యకు మార్గం దొరక్క గిరిగీసినట్లుగా మరి ఆ గిరిలో నిలబడి ప్రభు ఎప్పుడు మాకు మార్గం తెరుస్తాడా ఆయన ఎదుట కనిపెట్టిన అనుభవం మా జీవితంలో ఉంది ప్రియులారా. అందుకే ఆ రోజు శ్రమలు అనుభవించి అనుభవంలో గుండా వెళ్ళాం గనుకనే ఈరోజు ఈ స్థితిలో ఉన్నామని నేను నమ్ముచున్నాను. మరి మీరు కూడా ప్రతి విషయంలో కూడా శ్రమ పెట్టిన కొలది మీరు విస్తరించి అభివృద్ధిలోకి రావాలని దేవుని నామములో మీ అందరికి కూడా మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాను. మరి శ్రమల్లో కృంగిపోక దేవుని ధైర్యాన్ని పొందుకుని జయించాలని ప్రభు పేరట మరి నేను కోరుకుంటున్నాను. ప్రభు కృప మనందరికి కూడా తోడై నడిపించును గాక. ఆమేన్.